పాత గుంటూరు ఆంజనేయ స్వామి గుడి సెంటర్లో రంగా జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. పాత గుంటూరు ఆంజనేయ స్వామి గుడి సెంటర్లో రంగా జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే నసీర్, డేగల ప్రభాకర్, టీడీపీ నాయకులు ముజీబ్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్.
చరిత్రలో పేదల కోసం ప్రాణాలు బాసినటువంటి మహానాయకుడు శ్రీ విఎం రంగా గారు, ఆయన 78వ జయంతిని పురస్కరించుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాల ప్రజలు కూడా ఆయన జయంతిని మరింత ఘనంగా నిర్వహించుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా పేదవారి కోసం ఆనాడు కృష్ణా విజయవాడ జిల్లాలో విజయవాడలో ఉద్యమం చేస్తూ ప్రాణాలు అర్పించినటువంటి మహానాయకుడు రంగా గారు. ఆయన స్ఫూర్తితో నేటి రాజకీయాల్లో కూడా పేదల పక్షాన నిలబడి రాజకీయాల్లో కొనసాగాలి. ఎంతకాలం ఉన్నది కన్నను ఉన్నటువంటి విషయం కాదు, ఉన్నంతకాలం ఏ విధంగా పేదలకు సేవ చేశామనేటువంటి విషయాన్ని రంగా గారి జీవితం ఒక స్ఫూర్తిదాయకం. అటువంటి మహానాయకుడిని స్ఫూర్తిగా తీసుకొని నేడు రాజకీయాల్లో కొనసాగుతూ పేదవారి పట్ల అందరూ కూడా అకుంఠ దీక్షతో ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా భావిస్తాం.